ఆదిలాబాద్ జిల్లా బోథ్ మండలంలో ఫుడ్ పాయిజన్తో యువతి మృతి చెందింది. ఐదుగురికి ఫుడ్ పాయిజన్ అయ్యి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ యువతి ఒక మృతి చెందారు. ఈ నెల 2వ తేదీన నిర్మల్ జిల్లా కేంద్రంలోని Grill Nine multi Chinese restaurant భవనంలో సాయంత్రం 9 గంటలకు భోజనం చేసిన Saint Thomas school principal Smitha, అలాగే ఆ పాఠశాలకు సంబంధించిన ముగ్గురు టీచర్లు, ఒక వంట మనిషి నిర్మల్ కేంద్రానికి షాపింగ్ నిమిత్తం వెళ్లి గ్రీన్ నైన్ హోటల్లో భోజనం చేశారు. తర్వాత పోచారం ఎక్స్ రోడ్ వద్ద గల సెయింట్ థామస్ పాఠశాలకు వచ్చారు. రాత్రి 1 గంట సమయంలో లూజ్ మోషన్స్ కావడం, కడుపులో నొప్పి రావడం జరగడంతో బోత్లోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ రోజు వంట మనిషి పులికలి బైగాన యువతి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మిగతా నలుగురు Saint Thomas school principal Smitha, సిబ్బంది సోఫీ టీచర్, దీపక్ టీచర్ ఇంకా సిజీ టీచర్లు చికిత్స తీసుకుంటున్నారు. హోటల్ యాజమాన్యపై కఠిన చర్యలు తీసుకోవాలని, చనిపోయిన బాధితురాలు న్యాయం జరగాలని, ఇలాంటి ఫుడ్ పాయిజన్స్ మళ్లీ జరగకుండా అధికారులు చర్య తీసుకోవాలని కోరారు. స్థానిక ఎస్ఐ ప్రవీణ్ 0 FR నమోదు చేసి నిర్మల్ పోలీసులకు సమాచారం అందించారు.
ఏఎన్ రెడ్డి కాలనీలో ఉందంట అది. ఆ హోటల్లో భోజనం చేసినారు. భోజనం చేసిన తర్వాత మరి స్కూల్కి రావడం జరిగింది. స్కూల్కి వచ్చిన తర్వాత దాదాపు 1 గంట 2 గంటలకు వారికి మోషన్స్, తర్వాత వామిటింగ్స్ ఇవన్నీ జరిగి చాలా ఇబ్బంది పడ్డారు. మరి బాధపడి తెల్లారి ఉదయాన్నే ప్రభుత్వ ఆసుపత్రికి బోత్కు రావడం జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రిలో చూయించుకోవడం జరిగింది. చూయించుకున్న తర్వాత వారికి తగ్గడం కూడా తగ్గలేదు. మళ్ళీ స్కూల్కి వెళ్ళినా కూడా మళ్ళీ అదే ఇబ్బంది జరిగింది. కాబట్టి 2 రోజులు కంటిన్యూ వచ్చి ఈ రోజు అనగా 5వ తారీఖు నాడు పాపం ఒక అమ్మాయి, అందులో ఆ ఐదుగురిలో ఒక అమ్మాయి కుక్కర్గా పనిచేస్తుంది. ఆమె ఎంపీ స్టేట్కి చెందినటువంటి అమ్మాయి కాబట్టి ఆమె చనిపోవడం జరిగింది హాస్పిటల్లో. కాబట్టి తప్పకుండా ఆ హోటల్ యాజమాన్యంపై చట్టపరంగా చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఆ పిల్ల నిరుపేద పిల్ల కాబట్టి ఆమెకు కూడా తప్పకుండా ఆర్థిక సాయము, మరి తర్వాత ఆదుకునే విధంగా, తల్లిదండ్రులను ఆదుకునే విధంగా చేయాలని చెప్పి మా యొక్క మనవి.